Discuss about the matter.
Sir, helmet.
Very good.
Whatever it may be, that is the brain is the important organ in the body.
I know, I know, but it's Adoni town.
But whatever it may be, helmet you have to use after then crime can be completed.
You are correct.
Accident can be clear.
మీరు కరెక్ట్గా చెప్పినారు సార్, కానీ ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తారు.
Helmet must and should. You have to use helmet after and to avoid.
Helmet తో పాటు మిగతా బండి యొక్క వివరాలు తెలుసుకోవడానికి బండి నంబర్ ఉండాలా, బండికి తగిన లైసెన్స్ ఉండాలా.
అవును
ఎందుకంటే ఓన్లీ లైసెన్స్ లేని వాడు హెల్మెట్ నెత్తిన పెట్టుకొని పోతుంటే ప్రమాదం జరగదని కాదు. లైసెన్స్ అనేది సర్టిఫైడ్ కాపీ, డ్రైవింగ్ చెక్ చేసిన తర్వాత ఇచ్చే కాపీని లైసెన్స్ అంటారు.
అవును
కనుక డ్రైవింగ్ లో టెస్ట్ పాస్ అయితే అతను పరిపూర్ణంగా డ్రైవ్ చేయగలడని అర్థం. ఫస్ట్ లైసెన్స్ అవన్నీ
అదే ఈ కంప్లైంట్ ఎక్కడ ఆర్టీఓ దగ్గర మీరు రైజ్ చేసి వితౌట్ సర్టిఫైడ్
ఈడు కూడా దినం ఇరవై అడుగులు వస్తుందంటే అది కూడా అడిగి చెప్తాం చెప్తామా?
చెప్పు, నువ్వు మాట్లాడు, నాకు రికార్డ్ చేస్తా.
ఇవ్వకూడదు. వితౌట్ సర్టిఫికేట్ సీజ్ చేయాలి బండి. హైదరాబాద్లో సీజ్ బండి ఎట్లా చేస్తున్నారు అట్లా చేస్తే ఒక
గవర్నమెంట్ కూడా కొన్ని మా మార్గదర్శకాలు ఏం చేయాలంటే లైసెన్స్ ఉండే వాళ్ళకు కనీసం లైసెన్స్ ఉండే వాళ్ళకు బండి బండి అమ్మేటట్టు పెడితే కొంతమంది ఏ ముసలోళ్ళ పేరునో ముతుకోళ్ళ పేరునో బండి తీసుకోకుండా వాళ్ళ పేరు మీద బండ్లు కొంటారు.
అవును సార్, కనీస బాధ్యత మెయిన్. ఇక్కడ చాలా మంది పొల్యూషన్ సార్.
లైసెన్స్ లేనోడు బండి బండి ఎవరో పేరు మీద కొంటారు.
ఇంకో విషయం ఇక్కడ సార్ sir పొల్యూషన్ పొల్యూషన్ సర్టిఫికేట్ ఉంటాయి. Pollution certificate must and should.
మీరు మంచిగా చెప్పినారు, మీ మాటలు అన్నీ కరెక్టే, మీ మాటలు అన్నీ కరెక్టే.
Thank you sir. You have to first of all
కానీ అటువంటివన్నీ ఇంప్లిమెంట్ చేయడానికే పోలీసు శాయశక్తిలో ప్రయత్నిస్తుంది.
ఎందుకంటే ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఆన్ డ్యూటీ చూస్తున్నారు, అన్ని దానికి సంస్థ ఉంది.
సార్ ఈడ నైట్ నైట్ ఎనిమిది గంటల అయిందంలో ఇరవై అడుగులు నడుస్తుంది, అటు వరకు నడుస్తుంది బెలూన్.
కానీ మీకు
దీన్ని ఏం అబ్జెక్షన్ చేయరా సార్ మీరు?
మేము అందుకనే కదా
అసలు కాలు బ్యాట్ కాలు బ్యాట్ నుండి ఇరవై అడుగులు అటు వస్తుంది, దీన్ని అబ్జెక్షన్ చేయరా? ఏదో చిన్న హోటల్లో పోయి ఫుడ్ తీసుకోవడం అవి ఇవి చేస్తున్నారు మీరు, దీన్ని అబ్జెక్షన్ చేయరా?
ఆ విషయం సారు ఇంతవరకే చెప్పినాడు బాబు. ఈ ఎందుకని ఇవన్నీ మీరు అన్ని లోపల పెట్టుకొని ఆటి వరకు పెద్దది చిన్నది ఇక్కడ మంచి నీకు ఒకటి గుర్తుపెట్టుకో, ఊక ఏదో అడగాలని అడగడం కాదు.
అదే ఇది పెద్ద హోటల్ అనేది ఏమో అబ్జెక్షన్ చేయరా సార్ మీరు? అవునవును,
పెద్ద చిన్న ఇక్కడ పెద్ద హోటల్ చిన్న, మేము Adoni town entire Adoni town లో మొత్తం రోడ్లలో తిరిగి చేస్తున్నాము, నువ్వు అది గమనించడంలే. మేము ఏడ ఉద్యోగం చేస్తుంటే ఇది ఈడ లేకుంటే ఆడికి పోయి ఆడ అది లేదా అంటావు. మేము చేసే కాడ మా పరిధిలో ఏం చేస్తున్నాం అనేది గమనించు. అట్లా
ఇంకో విషయం సార్, మనం మిలిటరీ సార్ ఒకరితో హాస్పిటల్ దగ్గర యాక్సిడెంట్లో చనిపోయినారు సార్ పాపం. మిలిటరీ మిలిటరీలో యాక్సిడెంట్ మన పండగ రోజు దసరాలోనే ఎప్పుడు అది దీపావళి పండగ ఒక రీసెంట్ హాస్పిటల్ దగ్గర ఒక ఒక మొన్న రీసెంట్ ఒక వన్ మంత్ దీపావళి అప్పుడు ఒక కరీ రోజు మిలిటరీ ఆఫీసర్ అంటే అతను కూడా కరీ రోజు కరీ రోజు ఆదంలో సార్ మన
అవునవును. ఎప్పుడు ఎన్ని ఏళ్ళ కిందట ఎన్ని ఎన్ని ఏళ్ళ కిందట ఏమో మళ్ళీ చెప్తారు, ఏం చెప్తున్నారు? ఏదైనా క్రైమ్ పెడతారు, నాకు ఇద్దరు పెడతారు.
నైట్ ఎనిమిది గంటలు పెడతాం సార్.
మీ పెద్ద హోటల్ అని ఏమన్నారు, చిన్న చిన్న హోటల్ అని కాడ అనేది మేము
పకరా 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 పకరానా అన్నా, పకరానా.
మాకు అంతే సార్ చెప్పేది మీరు.
ఎంటైర్ ఆదోన్లో చేస్తున్నాము, నువ్వు మేము చేసే కాడ వచ్చి
మాకు మాకు పెద్దది చిన్నదని లేదమ్మా, రోజు ఒకటి చేస్తావు.
అవునా సార్, కరెక్టే మీరు చెప్పేది.
నువ్వు సామాన్య పౌరుడివే, యూనిఫామ్ లేని పోలీసువే, నువ్వు కూడా సాయం చేయి.
మేము ఏమంటే ఏం కరెక్టే లేదు సార్.
ప్రతి వ్యక్తి పోలీస్ బాధ్యతలు చేయవచ్చు.
ఎనిమిది గంటలకు వస్తే మీకు చూపిస్తాం సార్ ఇక్కడ ఏమనేది.
మేము ఎంటైర్ ట్వంటీ ఫోర్ అవర్స్ చేస్తున్నామయ్యా. నువ్వు ఇవాళ వచ్చి ఊకే ఈడ వచ్చి ఏదో అడగడానికి
అదే కదా
సార్ ఎనిమిది గంటల కంటే ప్రాబ్లం కనపడుతుంది.
వచ్చి ఏదో అడ కెమెరాలు ఉండవని అడగాలని అడగడం కాదు.
ఆనా ఎనిమిది గంటలకు ప్రాబ్లం పడుతుంది. అప్పుడు ఎనిమిది గంటలు అంటే మేము కూడా చూపిస్తాం. అసలు పద ఐదు అడుగులు కూడా ఉండదు రోడ్డు, కొత్తగా బెండ్లే ఉంటాయి.
నువ్వు వీడు చూసి పెట్టాయా దాని అర్థము?
సార్. ఎనిమిది గంటలకు వస్తే మీకు చూపిస్తాం సార్. మీ వర్క్ ఎట్లుంటుంది అనేది మీకే చూపిస్తాము.
నీవు
ఇప్పుడే మూడు వందలు పెట్టినాను సార్.
సరే కరెక్టే తమ్ముడు, ఎందుకంటే విషయం చెప్పు. కంపల్సరీ నీవు అన్ని రికార్డ్స్ కరెక్ట్ పెట్టుకుంటే
నూట యాభై సార్. లైసెన్స్ ఉంటుంది, ఆర్సీ ఉంటుంది. ట్రాన్స్ఫర్ చేసి టైం పడుతుంది. యా వెహికల్ అయినా కానీ టైం పడుతుంది.
ఇన్సూరెన్స్ ఉండాలా, బుల్లెట్కి ఇన్సూరెన్స్ ఇది చూపియాను ఉంటే నేను ఎందుకే మనం మేమెందుకు ఇంకా రికార్డు అడిగాకే మరని ఇన్సూరెన్స్ ఉంది అంటే ఉంది అంటాడు, చూపి అంటే లేదంటాడు.
అన్నీ ఉందా సార్ బండికి? ఉందా సార్? ఆర్సీ ట్రాన్స్ఫర్ చేసుకున్నా, ట్రాన్స్ఫర్ చేసుకున్నా సార్.
బాబు, పోలీసు వాళ్ళు అడిగినప్పుడు ఒరిజినల్
లేవు
సార్, వాళ్ళు చార్జ్ చేయండి నూట యాభై
సేచు అని చెప్పనీరా చెప్పనీరా చిన్న. పోలీసు వాళ్ళు అడిగినప్పుడు హైకోర్టు ఆర్డర్ ప్రకారం ఒరిజినల్సే చూపించాల్సిన పని లేదు.
డాక్యుమెంట్స్
నీ దగ్గర జిరాక్స్ అయినా చూపించవచ్చు, లేదు ఈవెన్ సెల్ ఫోన్లో అయినా చూపించవచ్చు.
చూపించాను సార్, లైసెన్స్ చూపించాను, ఆర్సీ చూపించాను.
అయితే నీ పేరు మీద ఉండాలి.
ఏ ట్రాన్స్ఫర్ టైం పడుతుంది సార్ ఈ బండికి. తెలంగాణ బండి ఇది, రెండు రెండు నెలలు పడుతుంది సార్.
ఇది తెలంగాణ కదా, ఓకే ఓకే.
ఎన్ఓసి రావాలా, ఆర్సీ లైసెన్స్
ఆర్సీ ట్రాన్స్ఫర్ ట్రాన్స్ఫర్ తర్వాత చేపించుకుంది కదా, ఇన్సూరెన్స్ నీ పేరు మీద చేపించుకోవచ్చు కదా.
లైసెన్స్ ఏ అది ఎన్ఓసి వస్తేనే కట్టాలా సార్. అది
మరి
ఏ ఆటో ఎవరిరా
టైం
ఇన్సూరెన్స్ లేదు,
బాబు?
పడుతుంది సార్. ఒకసారి ఛార్జ్ చేయండి, ఒకసారి ఛార్జ్ చేయండి.
ఆర్సీ లేదు, టైం పట్టుద్దంటే ఇప్పుడు మరి పట్టుకున్నప్పుడు ఫైన్ కట్టుకుని
ఒక్కోసారి పట్టుకుంటే బండి ఇడిచిపోతాను, బండి ఇడిచిపోతాను. మీరు బండి ఆడుతుంది మరి.
ఉందా ఉందా పాత పాత పెండెంట్స్ అన్న కట్టు, పాత పెండెంట్స్ కట్టు.
కడతాను కడతాను. కట్టాలి నూట యాభై వెయ్యి సార్ అంటారు.
వాళ్ళు చెప్పినట్టు మనం వినేటట్టు అయిపోయింది.
పాత కడతాను సార్. దానికి ఉండాలి కదా.
మీరు
నీ లైసెన్స్ లేకుండా ఉందో తెచ్చి లైసెన్స్ తెచ్చినానా? నీ బండి నువ్వు నడిపినావు, నువ్వు ఇయ్యరా.
బాబు ఒక బండి నడపాలి అంటే కంపల్సరీ ఉండాల్సింది డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్, పొల్యూషన్, ఈ నాలుగేటితో పాటు హెల్మెట్ ఉండాలి.
వేరే వాళ్ళ లైసెన్స్ వేరే వాళ్ళ లైసెన్స్ తెచ్చి ఇదిగో ఉంది అంటే నువ్వు నడిపినా నీది లైసెన్స్ అట్లా.
నువ్వు నడిపినప్పుడు నీ డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలా, వేరే బండి వేరే వాళ్ళ పేరు మీద ఉన్నా అది నువ్వు ట్రాన్స్ఫర్ చేయించుకుంటున్నట్టు సర్టిఫికెట్ ఉంటే చాలు.
Play news
ఆటో డ్రైవర్ అనుకో, వాడు కంపల్సరీ యూనిఫామ్ వేసుకోవాలి,
ఏ ఏదైనా ఇంట్లో వాళ్ళ పేరు మీద ఉన్నా పర్వాలేదు.
YouTube YouTube.
ఈ సేమ్ రికార్డ్స్ కలిగి ఉండాలి. రోజు చెప్తానే ఉన్నాము, ఈ యూట్యూబ్ వాళ్ళు ప్రెస్ వాళ్ళు రోజు ఇంటర్వ్యూ తీసుకుంటానే ఉన్నారు, కానీ ఒక్కడి ఒక్కడు మాత్రం మెయింటైన్ చేయట్లేదు.
జనాలకు అవేర్నెస్ జనాలకు అవేర్నెస్ రావడం లేదు.
ఏంటంటే ప్రతిరోజు వినాయకుడి పెళ్ళి ఎప్పుడంటే రేపే అన్నట్టు మళ్ళా రోజు చెప్పి చెప్పి గొంతు పోతా ఉన్నాం. ఆదోని ప్రజలకండి రోజు నేను ఎలక్ట్రానిక్ అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి రోజు చెప్తూనే ఉన్నాను. రోజు పేపర్లో వస్తుంది, యూట్యూబర్స్ యూట్యూబ్లో పెడతా ఉన్నారు. అయినా మన ఆదోని ప్రజలకి మళ్ళా ఇంకొకసారి చెబుతున్నాను, మీరు ఖచ్చితంగా ఒక వెహికల్ నడపాలి టూ వీలర్ అంటే driving licence, R C, insurance, pollution ఈ నాలుగిటితో పాటు హెల్మెట్, ఈ ఐదు కలిగి ఉండాలి. అదేవిధంగా బండికి ముందర నెంబర్ ప్లేటు, వెనక నెంబర్ ప్లేటు రెండు వైట్ మీద బ్లాక్ ఉండాలి. Two into three two into త్రీలో క్యాపిటల్ లెటర్స్లో ఎటువంటి పేర్లు లేకుండా మన యా- భారత మోటార్ యాక్ట్ ప్రకారము ముందల వెనక నేమ్ ప్లేట్ ఉండాలి.
ఏ నీళ్ళు ఇంకేం చేయలేను పో.
అదేవిధంగా ఆటో డ్రైవర్ అయితే యూనిఫామ్ వేసుకొని ఉండాలి. సేమ్ ఆ ఆటోకి సంబంధించిన రికార్డ్స్ అన్నీ మరియు డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. ప్రతిరోజు చెబుతానే ఉన్నాము. వాళ్ళల్లో మార్పు రావటం కోసం మీరు కూడా రోజు పేపర్లో వేస్తానే ఉన్నారు, యూట్యూబ్లో పెడతానే ఉన్నారు. మేము డైలీ కౌన్సిలింగ్ ఇస్తానే ఉన్నాము. రోజు వన్ బై వన్ వాళ్ళల్లో మార్పు రావటం కోసం మేము ట్రై చేస్తానే ఉన్నాం. Okay, thank you. ఇతను ఆల్రెడీ
సార్.
ఇతను ఆల్రెడీ చూడండి, ఇతను బండి ఓనరు.
ఆ! అవును సార్.
ఇతనికి ముందల నెంబర్ ప్లేట్ లేదు, వెనక నెంబర్ ప్లేట్ లేదు. ఒక నాలుగైదు నెలల క్రితం, ఆరు నెలల క్రితమో పట్టుకుంటే ఏదో లోకల్ పోలీసు వాళ్ళ ద్వారానో వేరే తెలిసిన వాళ్ళ ద్వారానో గంటలో వేయించుకుంటాను సార్ అని వాళ్ళ చేత చెప్పించుకొని పోయాడంట. ఇప్పటికి ఆరు నెలలైంది, ముందల లేదు వెనక లేదు. ఇప్పుడు ఇతనే రేపు ఒక యాక్సిడెంటే చేస్తాడు. ఆ చనిపోయిన వ్యక్తి తాలూకోలు వచ్చి కేసు అడిగితే, మేము కేసు పెడితే ఈ బండిని పట్టుకోవాలంటే సీసీ కెమెరాలో చూసినా నెంబర్ ప్లేట్ ఉండదు, చనిపోయిన వాళ్ళకి న్యాయం జరగదు. కనుక మా ఆఫీసర్లు ఈ విధంగా మా చేత స్పెషల్ డ్రైవ్ ఎందుకు పెట్టిస్తున్నారంటే ఇప్పటికన్నా చాలామంది జనాల్లో మార్పు వచ్చి ఈ విధంగా ముందర తీసుకోండి, ఇక్కడ ముందర లేదు, వెనక్కి రండి, వెనక లేదు.
అవును. అవును.
ఆరు ఆల్రెడీ ఆరు నెలల క్రితం ఆరు నెలల క్రితం పట్టుకుంటే గంటలో వేయించుకొని వస్తాను సార్ అని రిక్వెస్ట్ చేసుకున్నారు.
ఇప్పుడు ఏ రకంగా యాక్షన్ తీసుకోబోతున్నారు సార్ వీళ్ళ పైన?
ఇప్పుడు ఇతను యాక్సిడెంట్ అదే ముందల వెనక నెంబర్ ప్లేట్ లేనందుకు అతని మీద యాజ్ పర్ యాక్ట్ ప్రకారం ఫైన్ వేస్తాము, నెంబర్ ప్లేట్ వేపిస్తాము. నెంబర్ ప్లేటు ముందల వెనక వేపిస్తాము, ఫైన్ వేస్తాము. అతను ఒకవేళ డబ్బులు ఇవ్వన్నారు అనుకోండి, ఆర్టీఓ గారికి రాస్తాము, ఆర్టీఓ గారు యాక్షన్ తీసుకుంటారు. ఈ విధంగా రోజు ఈ విధంగా రోజు ఆదోనిలో అవేర్నెస్ ప్రోగ్రామ్ చేస్తానే ఉన్నాం.
ఆ! అవేర్‌నెస్.
వేసుకోండిరా బాబు, ఫైన్ కూడా కట్టాల్సిన పని లేదు, ముందు ముందల వెనక నెంబర్ ప్లేట్లు పెట్టుకోండి అని చెప్తున్నాం.
అయినా
తీసుకోండి అమ్మా.
వేసుకోపో, బండి వేసుకోపో, బండి లేను, గాడి లేనేకో గాడి లేకో.
జాओगा.
ఏంది?
ఆ నంబర్ ఒకటి వేసుకొని రాపోరా అంటే ఫోన్ అన్నవాడు.
ఓకే, ఆర్టీఓ గారికి రాద్దాం. ఏమైంది
ఎందుకంటే
ఇప్పుడు? ఏంటి బాబు, త్రీ ఎయిట్ వన్ అని ఉంది, తర్వాత నాలుగో నెంబర్ లేదు.
అది వేసుకొని రాపోరా
ఇప్పుడు యాజ్ పర్ ఎంవీ యాక్ట్ ప్రకారము నువ్వు నెంబర్ ప్లేట్ సరిగ్గా లేనందుకు నీకు ఫైన్ వేయొచ్చు, కానీ ఒక్కసారి నీకు అవకాశం కల్పిస్తామని నెంబర్ ప్లేట్ వేసుకొని రా, ఫైన్ లేకుండా పంపిస్తామంటున్నాను. లేదు నేను వేయించుకోలేను లేదు సార్, ఇప్పుడు నేను కుదరదు, అర్జెంట్ గారికైనా పోవాలా, ఆ ఫైన్ రాయండి అంటే ఫైన్ రాస్తాను. చాయిస్ యువర్స్, ఏది కావాలా నీకు? ఫైన్ కింద నూట యాభై, వన్ ఫిఫ్టీ.
ఎక్స్
ఎందుకంటే ఇది నూట యాభై కట్టడం అనేది వాళ్ళకి సమస్య కాదు. ఈ నంబర్
నూట యాభై అన్నా ఫైన్ కట్టు, నెంబర్ ప్లేట్ వేసుకోండి.
ప్లేట్
ఏ ఊరు? ఉత్తరప్రదేశ్. ఇక్కడ తర్వాత దీన్ని అక్కడ సందులో ద్వారకా లాడ్జీ కాడ నెంబర్ ప్లేట్ ఆడ కొత్త ఇస్తారు, వేసుకొని రా.
తీసుకోరా. దాని దానిలో
ముందర ఉందే
ముందర కూడా లేదు.
అసలే లేదు, డొక్కు డొక్కు ఉంది.
అసలు, ముందర అసలు లేదా?
అదే.
ఎక్కడ లేకపోతే ఏం గుర్తిస్తావు?
ముందు వేసుకొని రా. ఇతని తరపున ఎవరు ఉన్నారు? సెల్ ఉంది కదా, ఓకే నువ్వు పోయి వేసుకొని రా. నీకు ఫైన్ కూడా ఫైన్ కూడా వెయ్యు.
ఏ చలో.
బాబు పదండి అమ్మా, పదండి.
చాలా బా.
Tanvi organic mart Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు మూడున్నర ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్ న్యాచురల్ హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు ఐదు వందలకు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, twenty five plus varieties of dry fruits etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న Tanvi organic mart.
Mangala jewellers వారి ఇరవై ఐదు సంవత్సరాల సిల్వర్ జూబ్లీ సందర్భంగా దివాళీ మెగా బంపర్ ఆఫర్. మా దగ్గర అన్ని రకములైన nine one six K D M B I S hallmark బంగారు ఆభరణాలు, వడ్డానాలు, గాజులు, లాంగ్ హారాలు, నెక్లెస్లు, చోక్కర్లు, చైన్లు, బ్రేస్లెట్లు, నల్లపూస దండలు, ఉంగరాలు, కమ్మలు, జుమ్కీలు వంటి ఆభరణాలు కేవలం ఆరు నుండి పది శాతం తరుగు మాత్రమే. Nine one six K D M B I S hallmark ఆభరణాల కూలీలు, రాళ్ల ఛార్జీలు లేకుండా పొందే సువర్ణ అవకాశం. ప్రత్యేక కౌంటర్ నందు లైట్ వెయిట్ జ్యువెలరీ కలెక్షన్, వెండిలో అన్ని కలెక్షన్స్ దొరుకును. మా దగ్గర వెండి వస్తువులో కలశం, ప్లేట్, దీపం, చెంబు, లెగ్ చైన్స్, విగ్రహాలు మొదలగు అన్ని వస్తువులు వెండిలో దొరుకును. మంగళ గోల్డ్ పర్చేస్ ప్లాన్ స్కీమ్ లో సభ్యులుగా చేరండి. ఒక నెల బోనస్ ఉచితంగా పొందండి. స్కీమ్ కాల పరిమితి ముగిసిన తరువాత మీరు కోరిన, మీకు నచ్చిన nine one six K D M hallmark temple collection లేదా బ్రైడల్ కలెక్షన్ మొదలగు బంగారు ఆభరణాలను కొనుగోలు చేసుకోవచ్చు. ప్రతి ఆదివారం షాప్ ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు తెరవబడును. Mangala Jewellers, Old Post Office Road, One Town Police Station, Sharaf Bazar, Adoni, Kurnool district.
R K dental clinic గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.